ఆరాధన ఛానల్ ప్రేక్షకులందరికీ ధన్యవాదాలు, శుభములు తెలియజేసుకుంటూ, క్రైస్తవ సమాజంలో వివిధ దశలలో ఎంతో గొప్ప నాయకత్వాన్ని, గొప్ప పరిచర్యను అందిస్తూ ఉన్నటువంటి ఎంతో నాయకుల్ని మనకు పరిచయం చేస్తున్నటువంటి ఈ యొక్క పరిచయాలు అనేటువంటి ఈ యొక్క కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తూ ఉన్నాం. ఈ యొక్క కార్యక్రమంలో ఈరోజు మనతో ప్రత్యేకంగా Church of South India Rayalaseema diocese bishop గారైనటువంటి right reverend doctor Peyyala Varaprasad తండ్రి గారు మనతో ఉన్నారు. వారిని, వారి యొక్క అనుభవాలు ఈరోజు మనం జ్ఞాపకం చేసుకుందాం. ప్రైజ్ లార్డ్ తండ్రి గారు, ఈ ఆరాధన ఛానల్ తరపున మిమ్మల్ని ఆహ్వానిస్తూ మనం ఈ యొక్క కార్యక్రమంలోకి వెళ్లే ముందు మీ యొక్క బాల్యము, మీ యొక్క తల్లిదండ్రులు, మీ యొక్క స్వస్థలం వాటి గురించి మాకు వివరించాలని కోరుతున్నాం.
Thank you. ఈ ఆరాధన ఛానల్ ద్వారా పరిచయాలు కార్యక్రమంలో నన్ను పరిచయం చేస్తున్నందుకు, ఈ పరిచయ కార్యక్రమాన్ని మరి ఏర్పాటు చేసినందుకు ఆరాధన టీవీ ఛానల్ వారికి నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి నేను రాయలసీమ అధ్యక్ష మండలపు 7వ బిషప్గా ప్రతిష్ఠించబడడం జరిగింది. నా స్వస్థలం కడప జిల్లా, కడప పట్టణం. నా తల్లిదండ్రులు స్వర్గీయులైన పేయాల అబ్రహాం గారు, మా నాన్నగారు, కీర్తిశేషురాలైన శ్రీమతి కామనూరి సారా సరోజిని నా తల్లి. వారిద్దరికీ జన్మించిన జ్యేష్ఠ కుమారుణ్ణి నేను. వారు నన్ను దేవుని సేవకు సమర్పించుకోవడం, నేను ఈ రాయలసీమ అధ్యక్ష మండలంలో పాస్టర్గా పరిచర్య ప్రారంభించడం నా యొక్క సేవా జీవిత ప్రస్థానంగా ఆరంభమైంది. సో నా బాల్యము, నా ఎదుగుదల అంతా కూడా, నా విద్యాభ్యాసం అంతా కడపలో జరిగిందండి.
మీ యొక్క ఎడ్యుకేషన్ సిస్టమ్ ఎలా ఉన్నది, మీరు చదివినటువంటి విధానంలో, మీరు ఉన్నటువంటి ప్రదేశంలో, దాని తర్వాత మీరు అసలు ఈ థియోలాజికల్ ఎడ్యుకేషన్కి ఎలాగ మీకు పిలుపు అందింది అనేది మనం తెలుసుకుందాం.
కడపలోనే రాయలసీమ డయాసిస్ యొక్క సిఎస్ఐ హై స్కూల్ నందు నేను నా విద్యాభ్యాసాన్ని, పాఠశాల విద్యాభ్యాసాన్ని అభ్యసించాను. అనంతరం కడపలోనే ఇంటర్మీడియట్, తర్వాత డిగ్రీ, తర్వాత పోస్ట్ గ్రాడ్యుయేషన్ అంతా కూడా అక్కడే చేయడం జరిగింది. ఒక క్రైస్తవ పాఠశాలలో నా ఆరంభ విద్యాభ్యాసం ఉండడాన్ని బట్టి చిన్నతనం నుండి మంచి విలువలు, మంచి క్రమశిక్షణ, ఒక మంచి ఆధ్యాత్మికమైనటువంటి దృక్పథాలతో కూడిన జీవిత ఎదుగుదలగా నా బాల్యం నుండి విద్యతో పాటు ఒక చక్కటి క్రైస్తవ వ్యక్తిత్వ వికాసం నాలో ఏర్పడడం జరిగింది. సో ఆ మేరకు నా యొక్క విద్యాభ్యాసం కొనసాగింది. తర్వాత నా తల్లిదండ్రులు నన్ను దేవుని సేవకు ప్రతిష్ఠించుకోవడం, సమర్పించుకోవడం వల్ల నేను ఆరంభంలో అంత ఇష్టపడకపోయినా తర్వాత నాకు నేనుగా ఒక ప్రత్యేకమైనటువంటి సంఘటన, సన్నివేశాన్ని పురస్కరించుకొని 21 సంవత్సరాల ప్రాయంలో నేను నా యొక్క జీవితాన్ని దేవునికి ప్రత్యేకంగా అంకితం చేసుకోవడం జరిగింది. సో అప్పటి నుండి దేవుని సేవ ఎడల నాకు అపారమైనటువంటి శ్రద్ధ, ఏదో తెలియని ఆసక్తి, దేవుని సేవలోకి వెళ్ళాలి, దేవుని సేవ చేయాలి అనే ఒక దృఢమైన సంకల్పం, పట్టుదల నాలో పెరుగుతూ వచ్చింది. ఆ మేరకు నేను అప్పటి నా సంఘ పెద్దలను, అప్పటి మా bishop గారిని నేను కుటుంబంతో పాటు కలవడం, వారి యొక్క అనుమతులు, ఆశీర్వాదాలతో మరి ఈ వేదాంత విద్యలోకి ప్రవేశించడం జరిగింది.
వేదాంత విద్య అనేది ఎలాగ ప్రారంభమైంది?
1989లో ఆంధ్ర క్రైస్తవ దైవజ్ఞాన కళాశాల ACTC సికింద్రాబాద్లో ఉన్న ఈ వేదాంత కళాశాలలో నేను వేదాంత విద్య అభ్యసించడానికి ప్రవేశించడం జరిగింది. మామూలుగా దాని ప్రాసెస్ ఒక ఎంట్రన్స్ ఎగ్జామినేషన్ ఉండేది ఆ రోజుల్లో. దానిలో నేను I stood first in the entrance examination in the entire college. So అలా నాకు ఒక మంచి పిలుపు, అవకాశం రావడం 1989లో ACTCలో నా వేదాంత విద్య ప్రారంభించడం జరిగింది. 92 సంవత్సరానికి వేదాంత విద్య నేను విజయవంతంగా కాలేజీ ఒక గోల్డ్ మెడలిస్ట్గా, కాలేజ్ ఫస్ట్ నేను అన్నిట్లో ఒక మంచి ఉత్తీర్ణత సాధించి ఆ వేదాంత విద్యను ఎంతో విజయవంతంగా నేను సంపూర్తి చేయగలిగాను.
మీ ఆర్డినేషన్, అలాగే ఆర్డినేషన్ తర్వాత మీరు ఫస్ట్ ప్లేస్మెంట్ ఎక్కడ ఇచ్చారు, లేకపోతే మీరు పాస్టర్గా ఉన్నప్పుడు మీరు ఎదుర్కొన్నటువంటి ఎనీ ఛాలెంజెస్, సవాళ్ళు ఏమైనా ఉంటే మాకు చెప్పండి.
ఈ వేదాంత విద్య అనంతరం రాయలసీమ అధ్యక్ష మండలంలో దైవ పరిచర్యలో నేను ప్రవేశించడం జరిగింది. మొట్టమొదట నేను ఒక చిన్న గ్రామం, కర్నూలు జిల్లా కోయలకుంట్ల తాలూకాలోని పేరుసోముల అనే ఒక చిన్న కుగ్రామంలో నా సేవ ప్రారంభమైంది.
నాకు గ్రామాల యొక్క వాతావరణం, గ్రామీణ అనుభవం నాకు లేదు. Because నేను పుట్టి పెరిగిన పరిస్థితులన్నీ కూడా పూర్తిగా పట్టణ వాతావరణానికి సంబంధించిన నేపథ్యం. అయితే గ్రామాలలో నా సేవ ప్రారంభించినప్పుడు కాస్త ఇబ్బందిగా, కష్టంగా ఉండేది. అయినా సేవలో ఇవి సేవలో తప్పనిసరి, ఇవన్నీ కూడా మనం ఎదుర్కోవాలి, భరించాలా, దేవుని సేవ జరిగించాలా. అందుకే పిలువబడ్డాము. స్థలాలతో నిమిత్తం లేదు. We are called and committed for the ministry. కాబట్టి మనం సేవలో పూర్తిగా శ్రద్ధగా, ఆసక్తిగా నిమగ్నం అవ్వాలి. కొన్ని ఇబ్బందులు ఎదురైనా వాటన్నిటిని అధిగమించుకుంటూ మరి దేవుని సేవ ప్రారంభించడం, సేవను చిన్న చిన్నగా అర్థం చేసుకోవడం, నేర్చుకోవడం, సేవను ఎంత పటిష్టంగా, ఎంత ప్రభావవంతంగా చేయగలమో అనే దాని విషయమై రోజు రోజు ఒక ఆలోచనతో, ప్రార్థనతో దేవుని యొక్క వాక్యాన్ని ఎంతో క్షుణ్ణంగా, విపులముగా ప్రజలకి మనం బోధించాలి అనే ఒక ప్రత్యేకమైనటువంటి పట్టుదలతో నేను సేవ ప్రారంభించడం జరిగింది.
bishop అవ్వకముందు ఎన్ని సంవత్సరాలు మీరు పాస్టరల్ మినిస్ట్రీలో ఉన్నారు? అలాగే మీ యొక్క ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్, అమ్మగారు లేకపోతే పిల్లలు, వారు మీకు ఏ విధంగా సహాయంగా ఉన్నారు మీ యొక్క ఫ్యామిలీ ఈ యొక్క మినిస్టీరియల్ జర్నీలో అనేది మాకు చెప్పండి.
సేవ ఒక అద్భుతమైనటువంటి ప్రయాణం, ప్రస్థానం. నా జీవితంలో సేవను అద్భుతంగా ఆనందించాను. ఈ సేవలో ప్రతి అనుభవాన్ని, whether it is good or bad, positive or negative, I was able to receive an experience. చాలా సంతోషంగా సేవను స్వీకరించడం, సేవలో కొనసాగడం జరిగింది. దాదాపుగా 27 సంవత్సరాలు నేను ఒక పాస్టర్గా ఈ రాయలసీమ డైస్లో వివిధ స్థలాల్లో, పట్టణ గ్రామీణ స్థలాల్లో ఇంచుమించు 10 స్థలాలకు పైబడి 27 సంవత్సరాల పాస్టర్ సర్వీస్ నేను చేయడం జరిగింది. ఈ అద్భుతమైనటువంటి సేవా ప్రయాణంలో ప్రధానంగా నా కుటుంబం నాకు అన్ని విధాల తోడుగా, అండగా, సహాయంగా నిలబడ్డది నా సతీమణి శ్రీమతి సిడి భారతి గారు. నేను 92లో ఆమెను వివాహం చేసుకోవడం జరిగింది. సో అప్పటి నుండి తను సేవలో నాకు సహచరిణిగా, సహకారిగా, మరి అన్ని విధాల సేవ చేయడానికి నాకు తోడ్పాటుగా నిలిచారు. మా ఇద్దరికి దేవుడు ఇద్దరి కుమారులను బహుమానంగా ఇచ్చారు. పెద్ద అబ్బాయి పేరు జేకబ్ ప్రశాంత్, చిన్న అబ్బాయి పేరు అబ్రహాం సుశాంత్. ఇది నా యొక్క సొంత కుటుంబం నేపథ్యం. మేము కలిసి మంచి సేవ ఈ రాయలసీమ అధ్యక్ష మండలంలో చేయగలిగామని నా దృఢమైనటువంటి అనుభవం.
తండ్రి గారు, మీ యొక్క ఒక 27 ఇయర్స్ ఆఫ్ మినిస్టీరియల్ జర్నీలో ఎన్నో సవాళ్ళు ఎదుర్కొని ఉంటారు. మరి దేవుడు మీ యొక్క పరిచర్యను చూసి దీవించి ఆశీర్వదించి మరి ఇంకొక ఈ పరిచర్యలో ఇంకొక మెట్టు మీకు అనుగ్రహించారు. అది ఒక rayalaseema diocese మొత్తానికి, ఒక అధ్యక్ష గండాల మొత్తానికి ఒక అధిపతిగా, ఒక నాయకుడిగా, ఒక బిషప్గా మిమ్మల్ని ఎన్నుకోవటం అనేది చాలా గొప్పది. మీ యొక్క డయాసిస్ యొక్క వైశాల్యం అంటే how big is your diocese? మీరు ఎన్ని చర్చెస్, ఎంతమంది పాస్టర్స్ మీరున్నారు, లేకపోతే కాలేజెస్ కానివ్వండి, హాస్పిటల్స్ కానివ్వండి, వాటి గురించి మాకు కొంచెం వివరించండి.
rayalaseema diocese మన తెలుగు అధ్యక్ష మండలాల్లో అతి ప్రాచీనమైన సిఎస్ఐ 1947లో ఏర్పడ్డ నాట నుండి ఈ రాయలసీమ అధ్యక్ష మండలం ఒక డయాసిస్గా ఉనికిలో ఉన్నది. ఒక చారిత్రాత్మకమైనటువంటి అధ్యక్ష మండలం. 4 సంఘ సాంప్రదాయాల సమ్మేళనంతో ఈ అధ్యక్ష మండలం ఏర్పడ్డది. ప్రధానంగా London Mission Society LMS mission పరిచర్య, రెండవది అమెరికన్ ఆర్కాట్ మిషన్ పరిచర్య, మరియు ఆంగ్లికన్ చర్చ్ యొక్క పరిచర్య, తర్వాత లోకల్ మిషన్ ఒకటి రామయ్య మిషన్ అని ఒక ఏరియాలో జరిగిన పరిచర్య. ఈ 4 సాంప్రదాయాలు కలిగినటువంటి సంఘాలు ఈ యొక్క రాయలసీమ అధ్యక్ష మండలంలో ఉన్నాయి. ఈ మిషన్ పరిచర్యలో ఆనాడు ఏర్పడినటువంటి వందలాది క్రైస్తవ సంఘాలు, వేలాది క్రైస్తవ విశ్వాసులతో పాటు మరి అనేక పాఠశాలలు, ఇంచుమించు 53 పాఠశాలలు, కళాశాలలు, తర్వాత 3 అతిపెద్ద మిషన్ హాస్పిటల్స్, తర్వాత ఎంతో గొప్ప సువిశాలమైనటువంటి సంపద కలిగినటువంటి అధ్యక్ష మండలం. మరి దాదాపు ఆనాడు 4 జిల్లాలు కడప, కర్నూలు, అనంతపురం, చిత్తూరు జిల్లాలలో వ్యాప్తి చెందినటువంటి డైసిస్ ఇప్పుడు లేటెస్ట్ బైఫర్కేషన్ ఆఫ్ డిస్ట్రిక్ట్స్ ప్రకారం 7 జిల్లాలలో ఈ రాయలసీమ అధ్యక్ష మండలం విస్తరించి ఉన్నది. 441 సంఘాలు ఈ రాయలసీమ డయాసిస్లో ఉన్నాయి. మరి దాదాపు ఒక 4 లక్షల సభ్యులు గల సంఘముగా ఈ రాయలసీమ అధ్యక్ష మండలం ఏర్పడి దేవుని మహిమార్థం కొనసాగుచున్నది.
మనం చూస్తూ ఉన్నటువంటి ఇక LMS machine కానివ్వండి, లేకపోతే యాంగ్లికన్ మిషన్స్, ఇవన్నీ మనకి బాగా తెలిసినటువంటి mission. But I'm little curious, ఈ రామయ్య మిషన్ అంటే ఏంటి అది?
రామయ్య మిషన్ అంటే ఆయన సెకండ్ వరల్డ్ వార్లో ఒక మంచి ఆర్మీ ఆఫీసర్ ఆయన. అండ్ ఆయనకు ఆ యుద్ధంలో కళ్ళు పోతాయి. ఆయన ఒక అమెరికన్ మిషనరీని వివాహం చేసుకుంటారు. సో వాళ్ళిద్దరూ కలిసి దేవుని సేవ చేయాలని ఈ కర్నూలు జిల్లాలో ప్రధానంగా ఆదోని, ఆలూరు, మంత్రాలయం, ఎమ్మిగనూరు ఈ ప్రాంతాల్లో ముఖ్యంగా గ్రామాలలో అతి వెనుకబడినటువంటి గ్రామాలు ఆనాడు. ఆ గ్రామాలలో ఈ దంపతులు కలిసి సేవ చేయడం, సంఘాలు స్థాపించడం జరుగుతుంది. ఆయన పేరు క్లెమెంట్ విలియం వెంకటరామయ్య ఆయన పేరు. సో వాళ్ళ బ్రదర్ కూడా యాంగ్లికన్ బిషప్గా ఉండేవారు. వారు ఇద్దరు దంపతులు కలిసి సేవ చేసిన ప్రదేశం. వారు వృద్ధాప్యం రావడం, ఇక సేవ చేయలేని ప్రాయానికి వచ్చినప్పుడు వారు స్థాపించిన సంఘాలను అన్నింటినీ కూడా రాయలసీమ అధ్యక్ష మండలంలో 1954లో విలీనం చేయడం జరిగింది.
నాకు తెలిసినంత వరకు రాయలసీమ డయాసిస్ అనేది it's a kind of rural డయాసిస్గా ఎక్కువగా మనం చూస్తూ ఉంటాం. మరి అటువంటి నేపథ్యంలో how challenging it is అంటే ఎకనామికల్గా కానివ్వండి, లేకపోతే ఒక సంఘాన్ని నిలబెట్టే విధానంలో కానివ్వండి, మీరు ఒక అధ్యక్ష మండలి అధిపతిగా అధికారిగా ఉన్నప్పుడు మీకు అది ఎంత, దానిలో ఉన్నటువంటి ఒక సవాళ్ళు ఏంటి అనేది మా ప్రేక్షకుల గురించి చెప్పండి.
నేను నా చిన్నతనం నుండి ఇదే డయాసిస్లో పుట్టి పెరిగాను కాబట్టి మొదటి నుండి ఈ అధ్యక్ష మండలాన్ని యొక్క చరిత్ర తెలుసుకోవాలనే ఒక కుతూహలం కలిగిన వ్యక్తిని కాబట్టి ఈ అధ్యక్ష మండల యొక్క సాంప్రదాయాలను, సాంఘిక ఆర్థిక పరిస్థితులను, ప్రజల యొక్క సామాజిక నేపథ్యాన్ని, వీటంతటిని కూడా నేను క్షుణ్ణంగా గమనిస్తూ రావడం, అధ్యయనం చేయడం, అనేక పుస్తకాలు చదివి సమాచారాన్ని తెలుసుకోవడం, ఒక చరిత్రనే కాకుండా ఒక సాంఘిక పరిస్థితులను, వీటన్నిటిని కూడా నేను బాగా క్షుణ్ణంగా తెలుసుకోవడం జరిగింది. సో మీరు అన్నట్టు నిజంగా ఈ రాయలసీమ అధ్యక్ష మండలం పూర్తిగా గ్రామీణ అధ్యక్ష మండలం. ఒక రకంగా చెప్పాలంటే 90% మరి దళిత ప్రజలతో నిండినటువంటి అధ్యక్ష మండలం. మాకు కేవలం ఒక 21 పట్టణ సంఘాలు మాత్రమే ఉన్నాయి, మిగిలినవన్నీ కూడా గ్రామ సంఘాలు. సో డెఫినెట్లీ గ్రామాలలో మన ప్రజల పరిస్థితి, క్రైస్తవులు యొక్క పరిస్థితి మనందరికీ తెలుసు. బట్ అయినా ఈ సంఘాలన్నీ కూడా ఈ సామాజిక పరిస్థితులన్నింటినీ కూడా తట్టుకుంటూ ఎదుర్కొంటూ వారు ఇంత స్థిరంగా సంఘాలు నేటికి బలపడి ఎదుగుతూ విస్తరిస్తూ కొనసాగుతున్నాయంటే నిజంగా ఇది దేవుని మహా గొప్ప కార్యమే తప్ప, పరిశుద్ధాత్మ కార్యమే తప్ప ఇది ఒక మానవుని యొక్క ప్రయత్నం వల్ల మాత్రమే కాదు. ఇది దేవుడు నిజంగా ఈ చిన్న సంఘాలను ఇంత గొప్పగా ఆస్వాదించి ఇంత దృఢమైన సంఘాలుగా క్రీస్తు సాక్ష్యార్థం గ్రామాలలో నిలబడ్డాయి, నిలదొక్కున్నాయి, ఈనాటికి ఉనికిలో ఉన్నాయి, సాక్షార్థంగా సాగుచున్నాయంటే it is such an amazing act of God. నా దృష్టిలో దేవుని కార్యం అండి.
డయాసిస్ని నడిపించాలి అని అంటే కేవలం ఒక లీడర్కి సాధ్యపడదు. అంటే వెనకాల చాలామంది సపోర్ట్ అనేది ఉండాలి. సో అటువంటి సపోర్టర్స్గా మన డయాసిస్లో చాలాసార్లు మనం మన యొక్క పాస్టర్స్ని మనం చూస్తూ ఉంటాం. సో వాళ్ళకి ఒక క్వాలిఫైడ్ పాస్టర్స్ ఉండాలి అనేది మన డయాసిస్లో చాలా అవసరం. సో రాయలసీమ డయాసిస్లో ఉన్నటువంటి పాస్టర్స్ గురించి కొంచెం వారి యొక్క how qualified they are అనేది మీరు కొంచెం వివరించండి.
రాయలసీమ డయాసిస్లో దాదాపు 120 మంది పాస్టర్లు ఉన్నారు. దాదాపుగా ఇప్పుడు పరిస్థితులను బట్టి అయితే అందరూ కూడా మంచి విద్యాభివృద్ధులు ఉన్నవారు, విద్యావంతులు, బాగా చక్కగా చదువుకొని దేవుని సేవలకి వచ్చినటువంటి వారు, మంచి వేదాంత విద్యా పునాదులు ఉన్నాయి. మనకు ఉన్న అవైలబుల్గా ఉన్న వేదాంత కళాశాలలు like ACTC and UTC, Bishops College and few renowned theological colleges are a great support. మనకు పాస్టర్లకి మంచి వేదాంత విద్యా పునాదులను వేసేటువంటి వేదాంత కళాశాలలు ఉన్నాయి. కొంతమంది డాక్టరల్ స్టడీస్ చేసిన వాళ్ళు ఉన్నారు, చాలామంది MTh చేసిన వాళ్ళు ఉన్నారు. మంచి వేదాంత విద్యా నేపథ్యం ఉంది. At the same time they are greatly exposed to the social conditions of the churches and the people in the church. ప్రజలు, సంఘాల యొక్క సాంఘిక పరిస్థితుల మీద కూడా ఒక అవగాహన కలిగి సేవ చేస్తున్నారు.
మీరు బిషప్గా ఉన్నటువంటి సందర్భాల్లో what are your main challenges, అంటే మీరు ఎదుర్కొంటున్నటువంటి సవాళ్ళు డయాసిస్లో ప్రత్యేకంగా?
డయాసిస్ లోకి నేను బిషప్గా బాధ్యతలు తీసుకున్నప్పుడు నా నినాదం ఒకటే, సంక్షోభములో నుండి సంక్షేమములోనికి, దుర్భిక్షతలో నుండి సుభిక్షతలోనికి. సో ఇది నా యొక్క నినాదంగా తీసుకున్నాను. Whatever the conflicts the diocese is having, facing, వాటిని ఓవర్కమ్ చేయాలి. ప్రధానంగా నేను ఎంపిక చేసుకున్న రెండు ఆశయాలు ఒక బిషప్గా, డయాసిస్ను గురించి క్షుణ్ణంగా ఎరిగిన వ్యక్తిగా నేను చేయాలని అనుకున్నవి గురువుల యొక్క సంక్షేమం, రెండవది ఇంత పెద్ద ఎత్తున ఈ అధ్యక్ష మండలానికి మిషనరీల ద్వారా సంక్రమించిన విస్తారమైనటువంటి ఆస్తులను ఆదాయ వనరులుగా అభివృద్ధి చేసేటువంటి కార్యక్రమం. గురువులు సేవ చేస్తున్నారు, మరి వారి యొక్క ఆర్థిక పరిస్థితులు మెరుగవ్వాలి అంటే వారి సంక్షేమం నాకు ఒక భరోసా కల్పించాలి. సో దాని కొరకు నేను ప్రధానంగా దృష్టి పెట్టి గురువుల సంక్షేమ నిధి అని 1 కోటి రూపాయల నిధి లక్ష్యంగా ప్రారంభించాను. 80 లక్షల రూపాయలు ఈ 3 సంవత్సరాల్లోనే నేను సమకూర్చగలిగాను. సో డెఫినెట్లీ 1 కోటి రూపాయలు తప్పనిసరిగా రీచ్ అయ్యి డయాసిస్లో ఉన్న గురువులందరికీ ఆపదలో, అనారోగ్యాలలో, విపత్తులలో, వారి కుటుంబ ఆర్థిక అక్కరలలో వారిని ఆర్థికంగా ఆదుకునే నిధిగా దీన్ని నేను డయాసిస్లోకి తీసుకొచ్చాను. మా డయాసిస్లో ఉన్న సంఘాలు గురువుల సంక్షేమాన్ని ఎడల మంచి మనసుతో స్పందించి పెద్ద ఎత్తున ఈ నిధికి వారి విరాళాలు కానుకలు ఇచ్చారు. రెండవది, ఆస్తులు పరిరక్షించుకోవాలి. ఎంతసేపు సేవ కేవలం సంఘ కానుకలు చందాలతోనే జరగకూడదు. అధ్యక్ష మండలానికి మరో ప్రత్యామ్నాయ ఆర్థిక వనరు కల్పించాలి అనే లక్ష్యంతో ఆ ఆర్థిక వనరును కల్పించడానికి ఆస్తులను మరి సంరక్షించుకుంటూ, ఆస్తులని అభివృద్ధి చేసుకుంటూ, ఆస్తుల ద్వారా ఆదాయాన్ని సృష్టించేటువంటి కార్యక్రమాలు చేపడుతూ ముందుకు వెళ్తున్నాను. And by God's grace I'm able to achieve so many developments so far. ఇంతవరకు చాలా అభివృద్ధి జరిగింది, జరుగుతుంది. నేను అధ్యక్ష మండలంలోనికి ప్రవేశించినప్పుడు మా వార్షిక ఆదాయం 3 కోట్ల పైచిలుకు. ఇవాళ బడ్జెట్లో ఈ రాయలసీమ అధ్యక్ష మండల వార్షిక ఆదాయం 5,65,00,000కి చేరుకుంది, just in a span of 3-4 years. So ఇవన్నీ ఫిగర్స్ అండి. తప్పకుండా డెవలప్మెంట్, ఒక ప్రోగ్రెస్కు ఒక clear evidence how the diocese is progressing. ఫైనాన్షియల్గా ఎదుగుతుంది అంటే అది ఊరికే రాదు. Until people are convinced, people are inspired, వాళ్ళల్లో ఆ నమ్మకము, ఆ స్ఫూర్తి, భక్తి భావన, ఇక్కడ జరుగుతుంది సేవ, మనం నిలబడాలి సేవ కోసం, సేవకు సహకరించాలి అనే ఒక ఆలోచన ప్రజలలో పుట్టింది కాబట్టి ఇంత పెద్ద ఎత్తున అభివృద్ధి చోటు చేసుకుంటుంది. I still believe ఇంకా దేవుడు ముందుకు తీసుకెళ్తాడని నేను విశ్వసిస్తున్నాను.
తండ్రి గారు, మీ విజన్ చాలా గొప్పది. మరి మీ డయాసిస్ కోసం చాలా ఆలోచన విధానంతో మీరు మరి ఈ యొక్క అధికారాన్ని తీసుకున్నారు, చేపట్టారని మేము నమ్ముతున్నాము. మీ యొక్క కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి మా యొక్క ప్రేక్షకులకు, ఉన్నటువంటి యంగ్స్టర్స్కి మీరు ఎటువంటి సూచనలు ఇవ్వాలనుకుంటున్నారు? ఈ యొక్క దేవుని పరిచర్య కొరకు మీరు ఎలాగ వారిని మోటివేట్ చేయాలనుకుంటున్నారో మా ప్రేక్షకులకు కొంచెం చెప్పండి.
మంచి ప్రశ్న వేశారండి. ఈనాటి క్రైస్తవ సమాజానికి, ముఖ్యంగా ఎదిగొస్తున్న నేటి క్రైస్తవ తరానికి, రాబోతున్న యువతరానికి మనం నిజంగా ఒక స్పష్టమైన సందేశం, ఒక స్పష్టమైనటువంటి మార్గదర్శకం మనం అందివ్వాలి. క్రైస్తవ నాయకులుగా, సంఘ పెద్దలుగా దేవుడు ఈ స్థానంలో మనల్ని ఉంచినందుకు మనం మన తదనంతరపు క్రైస్తవ తరానికి మనం తప్పకుండా ఒక బాధ్యతాయుతమైనటువంటి సందేశాన్ని ఇవ్వాలి. నా యొక్క సందేశం ఒకటే, మనం జీవిస్తున్న నేటి కాల పరిస్థితులు, మన చుట్టూ జరుగుతున్న ఈ ప్రాపంచిక పరిస్థితులు నేటి క్రైస్తవ సంఘానికి, క్రైస్తవ్యానికి పెను సవాలుగా మారుతున్నాయి. మనం ఒకవైపు ఆధ్యాత్మికంగా ఎదగడానికి పెనుగులాడుతున్నాము, మరొక వైపు మనం ఈ సమాజంలో అన్ని రంగాలలో నిలదొక్కుకోవడానికి మన ఉనికిని, సాక్ష్యాన్ని చాటుకోవడానికి మనం ప్రత్యేకంగా ప్రయాసపడాల్సిన అవసరం ఉంది. మరొక వైపు మన విశ్వాసంపై జరుగుతున్న దాడులు, రాజకీయ సామాజిక దాడులు చాలా పెద్ద సవాలుగా మారుచున్నాయి. ప్రతి క్రైస్తవ బిడ్డ తన విశ్వాసాన్ని తాను పూర్తిగా నిర్ధారణ చేసుకోవాలి. తన విశ్వాసంలో మొదట ఒక కంప్లీట్ బేస్, ఒక స్థిరమైనటువంటి పునాదిలాగా తమ క్రైస్తవ జీవితాలను ఏర్పాటు చేసుకోవాలి. తర్వాత ఈ ప్రపంచంలో ప్రాపంచిక పరిస్థితులను ఎదుర్కొంటూ మరి ప్రతి సవాలును అధిగమిస్తూ మరి ఈ క్రైస్తవ ఉనికిని, సాక్ష్యాన్ని మనం కొనసాగించాలి. మన పిల్లలు బాగా చదవాలి, విద్యావంతులు అవ్వాలి, సమాజంలో గొప్ప ఉజ్వల భవిష్యత్తు గల బిడ్డలు అవ్వాలి, మంచి ఆరోగ్యవంతులు అవ్వాలి. మరి అనేక వ్యసనాలు ఇవాళ యువతని భంగం చేస్తున్నాయి, వారి భవిష్యత్తును విచ్ఛిన్నం చేస్తున్నాయి, ఛిద్రం చేస్తున్నాయి. మరి చాలా విపరీతమైనటువంటి పోకడలు యువతపైకి వస్తున్నాయి. నేటి క్రైస్తవ యువత అత్యంత అప్రమత్తంగా తమ జీవితాలని, తమ భవిష్యత్తుని కాపాడుకుంటూ ముందుకు సాగాలి. క్రైస్తవ సంఘాలపైన, క్రైస్తవ సమాజం పైన, క్రైస్తవ్యం పైన ఇతర మతాల వారు, ఇతర సాంఘిక వర్గాలు మరి పనిగట్టుకొని దాడులు చేస్తున్నారు. మన విశ్వాసాన్ని చెరిపేసేలా కొన్ని కుట్రలు జరుగుతున్నాయి. మన సంఘాలలో మనం అందరం కూడా శాఖలకు అతీతంగా ఐకమత్యంతో మనం క్రీస్తు సాక్షులుగా ముందుకు సాగాలి. మనం జరుగుతున్న పరిస్థితులను చూస్తున్నప్పుడు we are definitely ఒక ఈ యుగాంతంలో, ఈ యొక్క కడవరి కాలంలో ఉన్నాము. మనం తప్పకుండా చాలా జాగ్రత్తగా, అప్రమత్తంగా, బాధ్యతగా, పూర్తిగా దేవుని పైన గట్టి నమ్మకంతో మనం ముందుకు సాగాల్సినటువంటి అవసరత, ఆవశ్యకత ఎంతో ఉందని నా అభిప్రాయం.
మరి ఈ కార్యక్రమం వీక్షించినటువంటి ప్రతి ఒక్కరికి bishop గారి యొక్క మినిస్టీరియల్ జర్నీ అనేది ఒక స్ఫూర్తిదాయకం. చిన్న గ్రామంలో వారు ప్రారంభించినటువంటి ఒక పరిచర్య ఇప్పుడు ఒక డయాసిస్ మొత్తానికి ఒక అధికారిగా, ఒక bishop గా ఉండటం అనేది ప్రజలందరికీ ఒక స్ఫూర్తిదాయకంగా ఉన్నదని మనం నమ్ముతాము, విశ్వసిస్తాము. మరి తండ్రి గారు, మీరు ఈరోజు ఈ యొక్క పరిచయాలు అనేటువంటి ఈ యొక్క కార్యక్రమానికి మీరు వచ్చి మాతో మీ యొక్క అనుభవాలని, మీ యొక్క ఎక్స్పీరియన్సెస్ అన్నిటిని మాతో షేర్ చేసుకున్నందుకు ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఉన్నాను.
నేను కూడా నాకు ఈ మంచి అవకాశం, ఈ యొక్క వేదిక కల్పించినందుకు ఆరాధన టీవీ ఛానల్ వారికి, వారి యాజమాన్యానికి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఈ ఆరాధన పరిచర్య నేటి మన క్రైస్తవ సమాజంలో జరిగే ఒక అద్భుతమైనటువంటి పరిచర్యగా, ఇది ఒక చక్కటి ప్రచార సువార్త ప్రచార మాధ్యమంగా వర్ధిల్లాలని, ఇంకా గొప్ప వ్యక్తులను ఈ వేదిక ద్వారా పరిచయాలు కార్యక్రమం ద్వారా అనేకులకు పరిచయం చేస్తూ ఆధ్యాత్మికంగా అందరినీ ఉత్తేజపరచాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
ఈ కార్యక్రమం వీక్షించినటువంటి ప్రతి ఒక్కరికి తండ్రి గారి యొక్క అనుభవాలు, వారి యొక్క సవాళ్లు ప్రతి ఒక్కరికి ఆశీర్వాదకరంగా ఉండాలని కోరుకుంటూ, మరి ఇటువంటి గొప్ప వ్యక్తులతో మరొకసారి కార్యక్రమంలో మనము తిరిగి కలుసుకుందాం. అందరికీ ధన్యవాదాలు, కృతజ్ఞతలు. May God bless you all.
ఆరాధన, ఇది ఆరాధన.